Welcome back to Bannur vari vantillu. ఈరోజు మనము క్యాబేజ్ కూర చేసుకుందాము. దీంట్లో చూడండి, తరిగి నేను ఇలా సన్నగా తరిగి ఉంచుకున్నాను. దీన్ని కూర ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికి కావాల్సిన వస్తువులు మినపప్పు, శనగపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొబ్బరి అండి. వేస్తున్నాను పోపు వేసుకోవడానికి.
పెట్టుకున్నాను.
2-3 స్పూన్లంత నూనె వేసుకుంటే చాలండి.
నూనె
కాగగానే ఆవాలు వేస్తున్నాను. ఆవాలు చిటపట్లాడినాయండి. ఇప్పుడు శనగపప్పు, మినపప్పు వేసేస్తున్నాను.
ఇది దోరగా వేగినాక మనం
ఇది కలర్ మారింది కదండి. ఇప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు బాగా వేగిందండి.
వేసేసుకుందాము.
ఇప్పుడు ఈ ముక్కలు వేసేసుకుందాము.
ముక్కలన్నీ
బాగా కలిపి మూతుంచుదాము. నేను 2 సార్లు కలిపి పెట్టుకున్నానండి. ఇప్పుడు మరీ చూస్తున్నాను, తగ్గింది చూడండి. ఇది ముక్కలు ఉప్పు వేసి కలుపుకుందాము. కొబ్బరి పొడి వేస్తున్నాండి.
కొబ్బరి, ఉప్పు రెండు.
పావు స్పూన్ అంత చక్కెర వేస్తున్నాను. మన కూర రెడీ అయిపోయింది. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ పాత్రలకి మార్చేసినానండి.